Hi, this is L P N. మీరు చూస్తున్నారు LPN Rythu Bandi YouTube channel. ఈ వీడియోలో వరి పంటలో గడ్డి జాతి, వెడల్పాకు జాతి, తుంగ జాతి కలుపు మొక్కలను సమర్థవంతంగా నివారిస్తున్న కార్టివా కంపెనీ వారి నోవాక్సిడ్ మందు గురించి, అలాగే ఈ మందు స్ప్రే చేసేటప్పుడు వరి పొలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి పూర్తి సమాచారాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతు మిత్రునికి ధన్యవాదాలు. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ నోవిక్సిడ్ కలుపు ముందు స్ప్రే చేయడానికి రెండు రోజుల ముందు వరి పొలంలో నీళ్లు పెట్టడం అయితే ఆపేయాలి. అలా వరి పొలంలో నీళ్లు లేని సమయంలో ఈ కలుపు మందు స్ప్రే చేయడం వల్ల కలుపు మందు నేరుగా